వాడు పెద్దవాళ్ళగా ఆకారం బాగానే వచ్చి వాడు చేసే పనులన్నీ వికారంగా ఉంటే ఏం లాభం సమాజానికి? వాడు ఎట్లాంటి వాడు వాళ్ళ పిల్లలు. అది మాస్టర్ గారు చెప్పినటువంటిది. మాస్టర్ గారు చాలా అద్భుతమైనటువంటి వాక్యం చెప్పారు. Education should be started by narration, not through literacy. అంటే విద్య అనేటువంటిది తల్లిదండ్రులు వాళ్ళకి బోధనం అంటే ఏమిటంటే అక్షరాస్యత కాదు నేర్పాల్సింది. అక్షరాస్యత అక్షరాలు ఎలాగో వస్తాయి, అది కాదు. వాళ్ళలో ఉన్నటువంటి వికాసానికి సంబంధించినటువంటి దాన్ని వాళ్ళు బోధించి చెప్పాలి. బై నేరేషన్ అంటే అది అర్థం. అందుకని చిల్డ్రన్ అని ముందు తల్లిదండ్రులు వాళ్ళ ఓన్ సిలబస్ తయారు చేసుకోవాలన్నారు. అందుకని స్కూల్లో సిలబస్ తయారు చేసి ఆ సిలబస్కి వీళ్ళు అప్పచెప్పడం కాదయా, మీ తల్లిదండ్రులు మీ పిల్లవాడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని దాన్ని సరిపోయేటువంటి సిలబస్ ముందు మీరు తయారు చేసుకోవాలన్నారు. అదే చెప్పింది. దానికి పెద్ద అక్షరాస్యత ఉందా లేదా అనేటువంటి దానికి సంబంధం లేదు అని. అవి నేరేటివ్స్ అంటే ఏమిటంటే ఏవైతే మంచి మంచి విషయాలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి కథలు ఏమన్నాయో అవన్నీ చెప్తూ వాళ్ళని పైకి తీసేవాళ్ళు. అందుకని మనకి ఏం చేసేవాళ్ళు మన దాంట్లో ఎడ్యుకేషన్ సిస్టంలో మన పూర్వం మన తాతలు నాయనమ్మలు లేకపోతే మన తల్లిదండ్రులు చిన్నప్పుడు నీతి కథలు చెప్పేవాళ్ళు. ఆ నీతి కథలు విన్న తర్వాత వీడికి ఏమవుతుంది, చిన్నప్పుడు మనసులో పడితే అది చాలా ప్రభావం ఉంటుంది కదా. అవేం చెప్పకుండా తీసుకెళ్ళి డైరెక్ట్గా స్కూల్లో తీసుకెళ్ళి పడేస్తే వాడు ఏం చెప్తారు, వీడికి ఏం అర్థమవుతుంది, వాడి వల్ల ఉపయోగం ఏమిటి? వాడు తీసుకెళ్ళి 3వ క్లాస్ నుంచి ఐఐటి ట్రైనింగ్ దానా ఆ బుద్ధి తీసుకెళ్ళి ఐఐటి ట్రైనింగ్ వాడు ఎప్పుడు ఇంటర్మీడియట్ అయిన తర్వాత అప్పుడు వెళ్ళే ప్రొఫెషనల్ కోసంట ముందు అలా తీసుకొచ్చి 10th class నుంచి చెప్పాలి, మళ్ళీ ఏమో 8th class నుంచి చెప్పాలి, 5th class నుంచి చెప్పాలి, ఇప్పుడు తీసుకొచ్చి 3rd class నుంచి చెప్తాడట. ఇది ఎలా ఉందంటే మెడికల్ దీంట్లో వాడు థైరాయిడ్ వాల్యూస్ ఉంటాయి. ఆ వాల్యూస్ అనేటువంటివి ఎలా, అప్పుడేమో వాడి థైరాయిడ్ 7 ఉన్నప్పటికీ కూడా నార్మల్ వాల్యూట, ఆ తర్వాత తీసుకొస్తే 6, 5, ఇప్పుడు 4 అంటే అలా మారిపోతాయి ఇష్టం వచ్చినట్టు. అంటే వీడు ఉన్నటువంటి మందులు అమ్ముకోవడానికి వాటి వాల్యూస్ తగ్గేస్తాడు అనమాట. అలాగే షుగరు మనం చూస్తున్నాక మెడికల్ ఫీల్డ్లో వాడు ప్రీ డయాబెటిక్ అట. ప్రీ డయాబెటిక్ అంటే వాడు వల్లకాడు, వాడికి నార్మల్ వాల్యూ HbA1c ఉంది టెస్ట్, అంత చూస్తే నార్మల్ వాల్యూ వాళ్ళు విత్ ఇన్ నార్మల్ రేంజ్ చూపిస్తుంది కదా. అంటే అలా కాదు, ఇది ప్రీ డయాబెటిక్ అట అని చెప్పి మందులు అప్పుడే స్టార్ట్, అంటే మందులు అమ్ముకోవడానికి అనమాట. వాళ్ళకి జనాన్ని నాశనం చేసేయడం కదా అది. అలాగే ఎడ్యుకేషన్ కూడా అంతే, వాడు చేస్తున్న పని ఏమిటి? అందుకని అదేంటంటే వాళ్ళకి నీతి కథలు అవి చెప్పి వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా. అందుకే పేరెంట్స్కి టైం ఎక్కడ ఉండే, మేము ఏమంటే మీరు ఇలాంటివన్నీ చెప్తారు. ఇప్పుడు మోడర్న్ ఇంట్లో భార్యాభర్తలు సంపాదించకపోతే ఎలా నడుస్తుంది అని దబాయిస్తారు అనుకోండి, నేను సంపాదించవచ్చు. అప్పుడు ఏం చేయాలి? తల్లిదండ్రులను పిల్లలు కలిసి ఉండాలి, అప్పుడు కంబైన్ ఫ్యామిలీ ఉండాలి. అలా ఉండకూడదు. మళ్ళీ నువ్వు తల్లిదండ్రులు వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఏమవుతుంది, వీళ్ళు ఖాళీ లేకపోయినా వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళు మనల్ని మనవాళ్ళని కూర్చోబెట్టుకుని వాళ్ళకి మంచి విషయాలు చెప్పడం అనేటువంటిది అది అలవాటు చేస్తారు. అక్కడేమో వాళ్ళు తల్లిదండ్రులతో కలిసి ఉండకూడదు. తను భర్త తన పిల్లలు తప్ప ఇంకెవరు ఉండకూడదు ఇంట్లో. ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, వీళ్ళని తీసుకెళ్ళి అక్కడెక్కడ పరేయాలి. ఇంకా అది ఏమిటి దానివల్ల ఉపయోగం? కనడం ఎందుకు? వీళ్ళు ఏకంగా ముందే పిల్లలుగా లేకుండా ఉండేవాడు చేంజ్ చేసుకుని వాళ్ళు శుభ్రంగా వాడు జంతువులా ఉంటే సరిపోతుంది. జంతువులు అనకూడదు, జంతువులు బాధపడతాయి. అంటేను మనుషుని తీసుకొచ్చి మాతో పోలుస్తారని ఏడవ అవి జంతువులు అనేదో వాడు చెప్ప కవిచోడప్ప అని వాడు చెప్పాడు కదా. వాడు వాడు కొడుకుని గాడిద కొడుకు అని తిట్టేట. ఆ గాడిద ఏడ్చిన ఎవరు నన్ను నా గాడిద కొడుకు అని తిడతావు రా నువ్వు దుంపలేగా, నేను నా పిల్లల్ని మేము అంతా శుభ్రంగా ఉన్నాం, అందరినీ చక్కగా చేస్తాను. వాడు తప్పు చేస్తే వాడు వాడి కొడుకు అని తిట్టుకోవాలి కానీ గాడిద కొడుకు అని తిడతాడని బాధపడింది ఆ గాడిదే. అలా చెప్పినట్టుంటుంది అనమాట. అంటే జంతువులు కూడా పాపం, జంతువులు లేని తప్పులు చేయవు, మనం ఇప్పుడు చేస్తున్నటువంటి తప్పులన్నీ నేను. అందుకని మాస్టర్ గారు నిర్మోహమాటంగా చీల్చేస్తారు ఇలాంటి విషయాల్లో. వాడు వాడు అమెరికన్ అయినా సరే, వాడు జర్మన్ అయినా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సింది అని చెప్తారనమాట. భయం లేదు దానికి. అందుకని వాళ్ళు అడిగారు కదా, మరి వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి తెలిసేట్టు చెప్పాలి. కానీ వాళ్ళు విన్నవాళ్ళు చాలామంది రియలైజ్ అయ్యారు అక్కడ. ఇక్కడ మన వాళ్ళు వినేసి హాహా హోహో నవ్వేసి తర్వాత మామూలుగానే ఉంటున్నారు. వాళ్ళకి మనకి తేడా అది. వాళ్ళతో తల్లిదండ్రులు కొంత సమయం వాళ్ళతో స్పెండ్ చేయడం అనేటువంటిది లేకపోతే వాళ్ళ ముందు అసలు వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి డెవలప్మెంట్ అనేటువంటి దాంట్లో సరిగ్గా రాదు. ఎందుకంటే గ్రాండ్ పేరెంట్స్ లేక పేరెంట్స్ లేక వాళ్ళకి ఎవరు నేర్పేది? ఇంట్లో పెద్దవాళ్ళు జనరేషన్ లేదు, తల్లిదండ్రులు ఖాళీ ఉండదు, ఇంక వాళ్ళకి నేర్పేది ఎవడు? ఏం నేర్చుకుంటారు వాళ్ళు?
ఉన్నవాళ్ళు లేనట్లే.
ఉన్నా లేనట్టే.
అందుకే ఆయన మోరల్ ఆర్ఫన్ అన్నారు.
అందుకని వాళ్ళ చిల్డ్రన్ యొక్క గ్రోత్ అనేటువంటిది, వాళ్ళ మానసికమైనటువంటి వికాసం అనేటువంటిది రావాలంటే మాత్రం ఇది తప్పనిసరిగా ఉండాల్సిందే అని ఖచ్చితంగా చెప్పారనమాట. అయితే ఆ తల్లిలో తండ్రో వాడికి తప్పనిసరిగా ఆఫీస్కు ఉద్యోగానికి వెళ్ళేప్పుడు పని ఈ పిల్లవాడిని పాపం చంటి వాళ్ళని వాళ్ళు చిన్న దీంట్లో పెట్టి తీసుకెళ్తే ఆఫీస్కి తీసుకెళ్తే అప్పుడు నియర్నెస్ ఉంటుంది కదా, పర్లేదు అనుకుంటారా? అనుకుంటారా మీరు? దానివల్ల ఏమవుతుందంటే చైల్డ్ భౌతికంగా దగ్గర ఉన్నప్పటికి కూడా ఆ చైల్డ్కి వాడేదో ప్రపంచంలో ఉండేట్టుగా ఉండాల్సింది తప్ప వాడి పేరెంట్స్ బిజీగా ఉండి ఆఫీసులో వీళ్ళని ఏం చూస్తారు? ఈ విషయంలో కాంప్రమైజ్ లేదన్నారు మాస్టర్ గారు. తల్లిదండ్రులు స్పెండ్ చేయడానికి టైం లేదు పిల్లల్ని అంటే ఇంకా ఆ పిల్లలు మామూలుగా ఇదే అటువంటిది అవకాశం లేనే లేదన్నారు అని చెప్పినటువంటిది అది. అందువల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పిల్లల్ని లైఫ్లెస్ అంటే ప్రాణం లేనటువంటి వస్తువులతో ఆడుకోవడం నేర్పుతున్నారు. అంటే మరి అదే మరి బొమ్మలు ఇచ్చి వాళ్ళకి బొమ్మలు ఇప్పుడైతే మొబైల్ ఇచ్చి వాళ్ళ మొబైల్ ఇచ్చేస్తే పిల్లవాడు 2 ఏళ్ల పిల్లవాడు కూడా మొబైల్ తీసుకుని మొబైల్లో వాళ్ళన్నీ పెట్టుకోవడం వచ్చేసే వాళ్ళకి. ఇంక వాడు ఎందుకు పనికొస్తాడు అసలు? మొబైల్ ఇవ్వడం ఏమిటి అంటే ఆట బొమ్మలు ఇస్తే అంత అంతకంటే ప్రమాదకరమైంది మొబైల్ ఇవ్వడం. లైఫ్లెస్. తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు ప్రజెన్స్ ఉంటే కానీ అంటుంటే దానికి బదులు ఇవేవో ఇస్తే వాడికి ఏమైనా వికాసం వస్తుంది మనస్సుకు అసలు. అందుకని లైఫ్లెస్ థింగ్స్తో ఆడుకోవడం అనేటువంటిది మనం అలవాటు చేయకూడదు పిల్లలకి అన్నారు. వాళ్ళకి బొమ్మలు, మా పిల్లవాడికి మంచి బొమ్మలు, కారు బొమ్మలు కొనిపెట్టాం, అవి కొనిపెట్టామని నువ్వు ఏ బొమ్మలు కొనిపెట్టినా అవి లైఫ్లెస్. ప్రాణం లేనటువంటి వాడితో ఆడుకోవడం అనేటువంటి అలవాటు వస్తే వాడు ఏమవుతాడు? వాడు ఆ వరల్డ్. అందుకనే ఆటిజం అనేటువంటి జబ్బు వస్తుంది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఆటిజం అనేటువంటి దాంతో వచ్చి దానివల్ల ఆటిజం అనేటువంటి జబ్బు ఎందుకు వస్తుందంటే అందువల్ల వస్తుంది. అమెరికాలోనూ అక్కడ ఎక్కువ వస్తుంది, ఇక్కడ మనకు కూడా వస్తుంది. ఎందుకంటే ఆ రకమైనటువంటి విధంగానే పిల్లలు పెరుగుతున్నారు కాబట్టి. అందువలన అలాంటిది వస్తే మళ్ళీ దానికోసం ఆటిజంకి ఆ థెరపీ ఈ థెరపీ అని పెట్టి వాడు శుభ్రంగా డబ్బులు బ్రహ్మాండంగా వాడు సంపాదిస్తారు డాక్టర్లు. అవి పెట్టేసి ఇవి పెట్టి తగ్గేది లేదు, పెట్టేది లేదు.
అలా అలా ఉంటుందన్నమాట. అందుకని పేరెంట్కి భౌతికంగా దగ్గరగా ఉండడం ఒకటే కాదు, లైఫ్లెస్ థింగ్స్తో అంటే నిర్జీవమైనటువంటి వాటితో ఆడుకోవడం అనేటువంటిది అలవాటు చేస్తే ఎలాంటిదంటే శవాలతో ఆడుకోండి అని చెప్పారు. పిల్లల్ని శవాలతో ఆడుకోమని ఇస్తే ఎంతో ఇది కూడా అంతే, లైఫ్లెస్ వాటితో ఆడుకోమనడం అనేటువంటిది. మీరు వాడుతూ ఉండండి రా, మీరు నన్ను చెప్తుంటే వాడుతూ ఉండండి, మన తీరిక లేదు, రోజు అసలు ఎప్పుడు తీరిక ఉండడని చెప్పేసి వాడికి అవన్నీ ప్రొవైడ్ చేయడం అనేటువంటిది అది చేయొద్దన్నారు అని ఎగ్జాంపుల్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారిని ఇచ్చారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎప్పుడు కూడా ఆ శాంతినికేతన్ అనేటువంటి స్కూల్లో అది పెట్టి తర్వాత చాలామంది ఆయన ఎప్పుడు టాయ్స్ అవి ఇచ్చి పిల్లల్ని ఏం చేశారంటే వాళ్ళ ఉన్నటువంటి ఆ క్రియేటివిటీ అనేటువంటిది ఉంటే సృజనాత్మకమైనటువంటి శక్తిని దాన్ని పెంపొందింపజేసి ఆత్మవికాసం వచ్చేటువంటి విధంగాను వాళ్ళకి పెయింటింగ్ వేస్తానంటే వాళ్ళు కొంతమంది పిల్లలు వాళ్ళకి చక్కగా వాళ్ళు ముందు పిచ్చిగీతలు గీస్తారు. ఇవన్నీ పిచ్చిగీత అనకూడదు పిల్లల్ని, వాళ్ళు పిచ్చిగీతలు గీస్తారు, గీనివ్వండి, ఏం తప్పు? వాళ్ళు మొబైల్ చూసి ఆడుకునే బదులు పిచ్చిగీతలు గీస్తే బెటర్ కదా. పిచ్చిగీతలు గీస్తూ గీస్తూనే వాళ్ళు తెలియకుండా మంచివి ఇవన్నీ వేసేటువంటిది వస్తుంది వాళ్ళకి, టాలెంట్ వస్తుంది వాళ్ళకి. అందుకని రవీంద్రనాథ్ ఠాగూర్ ఎప్పుడు కూడాను ఆయన ఎడ్యుకేషన్ గురించి రవీంద్రనాథ్ ఠాగూర్ ఎంతో చాలా విషయాలు ఇచ్చారు. ఆయన చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు తండ్రి గారు ఏం చేశారు అనేటువంటిది అవి కూడా చెప్పారు ఆయన. చెప్పారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఏం చేశారంటే బొమ్మలు తయారు చేయడం, బొమ్మలు అనేటువంటిది తీసుకురాకుండా బొమ్మలను తయారు చేసేటువంటి ప్లాస్టరు లేకపోతే క్లే అనేటువంటిది అది పట్టుకొచ్చి ఇచ్చి దాంతో నువ్వు బొమ్మలు తయారు చేయని నేర్పేవాడు. తయారు చేసిన బొమ్మలతో ఆడుకోవడం కాదు, ఆ బొమ్మల్ని వీడు తయారు చేయడం అనేటువంటిది.
వాళ్ళే
అప్పుడు సృజనాత్మకమైనటువంటిది వస్తుంది వాడికి వాటిలో. అందుకని ఒక చిత్రపటం వేయడం కానీ లేకపోతే దీంతో ఒక బొమ్మ తయారు చేయడం కానీ అలాంటివి చేయడం అనేటువంటిది చేయించారన్నమాట. దీంతో ఏమవుతుందంటే క్రియేటివ్ ఫ్యాకల్టీ అనేటువంటిది ఒకటి, కన్స్ట్రక్టివ్ ఫ్యాకల్టీ అనేటువంటిది, ఈ రెండు వస్తాయి చైల్డ్ కన్నా. సృజనాత్మకమైనటువంటిది, నిర్మాణాత్మకమైనటువంటిది, అటువంటి ఇది ఈ రెండు కూడా వాళ్ళు డెవలప్ అవుతాయి ఇలా చేయడం వల్ల. లేకపోతే వాడు ఏం డెవలప్ అవుతాడు? అది మాస్టర్ గారు రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి మాస్టర్ గారు చెప్తూ చెప్పినటువంటిది. ఈ రెండింటిలోనూ ఉన్నటువంటిది ఏమిటంటే మాస్టర్ గారు చెప్పింది క్రియేటివ్ ఫ్యాకల్టీ అంటే సృజనాత్మకమైనటువంటిది ఏమిటంటే దానివల్ల ఏమొస్తుందంటే సింథసిస్ అనేటువంటిది తెలుస్తుంది వాడికి. అలాగే కన్స్ట్రక్టివ్ యాక్టివిటీ అనేటువంటిది వాడికి వస్తే దానివల్ల ఎనాలిసిస్ అనేటువంటి ఫ్యాకల్టీ వస్తుంది. ఈ రెండు సింథసిస్, ఎనాలిసిస్, ఈ రెండు వస్తాయి వాడికి. అది వాడికి ఆ రకంగా డెవలప్ అవ్వాలి వాడు చిల్డ్రన్ అనేటువంటిది. అందుకని అందుకని మాస్టర్ గారు ఇక్కడ ఏమంటారంటే, కొన్ని కొన్ని మతాలకు సంబంధించినటువంటి పూర్వాచారాలు ఉన్నాయే, వాటిని ఇప్పుడు ఈ పూర్వాచారాలు అనేటువంటి పనికి రావని తీసేసి అన్ని మతాలను ఉంది అలాగా. కానీ కొన్ని ఆచారాల్లో పూర్వాచారాలు అనేటువంటిది దాంట్లో కొన్ని విషయాల్లో ఈ సింథటిక్ ఫ్యాకల్టీ అనేటువంటిది, అంటే వాడికి ఆ ఇచ్చేటువంటి, అంటే మనకు ఆ స్కూల్స్కి పంపిస్తే ముందే పంపించేస్తే అక్కడ ఉన్నటువంటి రిలీజియస్ బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఇలాంటి చోట వీడికి ట్రైనింగ్ ఇస్తే వాడు ఏమవుతుందంటే వాడిలో ఉన్నటువంటి ఈ ఫ్యాకల్టీస్ అన్నింటినీ కూడా వాడి క్రిటిసైజింగ్ అయినటువంటి వాటిని, అంటే అవతల వాడిని విమర్శనాత్మకమైనటువంటి ఇలాంటివన్నీ డెవలప్ అవుతాయి వాళ్ళకి. అందుకని వాడు మంచి తెలివిగలవాడిగా తయారైనప్పటికీ కూడా ఇలాంటివి రాకూడనటువంటివన్నీ వస్తాయి, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలన్నారు. మనం ఇప్పుడు ఏంటంటే మన సమాజంలో అన్నింటినీ కూడా విమర్శనాత్మకంగా చూడగలిగేటువంటిది ఎక్కువైంది, ఆ రకమైనటువంటిది ఎక్కువైంది. కానీ వాటి మధ్యలో ఉన్నటువంటి వస్తువులు కానీ, లేదంటే వాటిలో ఉన్నటువంటిది మధ్యలో ఉన్నటువంటి సంబంధాలు వాటిని తెలుసుకునేటువంటిది కాకుండా విమర్శనాత్మకమైనటువంటి దృష్టి ఎక్కువైంది ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటి దాంట్లో. అది మాస్టర్ గారు అది చెప్పినటువంటిది. దానివల్ల ఏమవుతుందంటే అందరిలోనూ ఉన్నటువంటి సమానమైనటువంటిది ఏదో అది తెలుసుకునేటువంటిది పోతుందన్నారు. మనం సమాజంలో ఉన్నాం, మనం సమాజంలో అందరితోనూ మనం ఒక సమానమైనటువంటి కొన్ని ఉంటాయి కదా, వాటిని తెలుసుకునేటువంటిది పోతుంది వాళ్ళకి. అలా చేయడం వల్ల ఆ సమానమైనటువంటి సమానత్వం అనేటువంటిది, ఆ సమానమైనటువంటిది తెలుసుకోవడం పోతే దానివల్ల ఏమవుతుందంటే వీడు తనను తను వేరు చేసుకుని తానెంత గొప్పవాడు అనేటువంటి దాన్ని మిగతా తను మిగతా వాళ్ళకంటే ఎలా వేరు అనేటువంటిది ఆ రకమైనటువంటి డెవలప్ అవుతుంది,
న్యాచురల్గా వేరైపోతాడు.
వేరైపోతాడు వాడు. అది దానిలో ఆ రకమైనటువంటి దీనిలో ఎడ్యుకేషన్ అనేటువంటి దాంట్లో వచ్చేటువంటి ఇబ్బంది. అందుకని మిగతా వాళ్ళకంటే నేను ఎలా వేరు అనేటువంటిది కాదు కావాల్సింది, మిగతా వాళ్ళతో కలిసి మనం ఏం చేయగలం అనేటువంటిది అది డెవలప్ అవ్వాలి అన్నారు. అలాగే మిగతా వాళ్ళకంటే నేను ఎలా వేరు అనేటువంటిది డెవలప్ అవుతుందో వాడికి, దానివల్ల ఏమవుతుందంటే డిస్ట్రక్షన్, అంటే ఆ మెంటాలిటీ మెల్లిమెల్లిగా ఎలా అవుతుందంటే కన్స్ట్రక్టివ్గా ఉండేటువంటి సృజనాత్మకమైనటువంటి కాకుండా వినాశం అనేటువంటి దాని వైపుకి ఆ వైపుకి వెళ్తుంది. చాలా ప్రమాదమైనటువంటిది సొసైటీలో ఉండేటువంటిది. అందుకని ఒక నేషన్ అంటే ఒక దేశం, ఆ దేశం అంటే దానికి ఉండవలసినటువంటిది ఏమిటి అనేటువంటి దాన్ని అర్థం చేసుకునేటువంటి విధంగా ఉండకుండా ఈ రకమైనటువంటి వస్తే ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా వినాశాత్మకమైనటువంటి వెళ్తుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ చిన్నప్పటి నుంచి వీళ్ళలో వచ్చేటువంటి వికాసం సరైనటువంటి పద్ధతిలో లేకపోతే వాళ్ళు సమాజానికి దేశానికి వినాశకరమైనటువంటి వాడిగా తయారవడం ఆశ్చర్యమే ఉంది. అది చెప్పినటువంటిది. ఎప్పుడైతే వాళ్ళ యొక్క దేశంలో మాస్టర్ గారు చెప్తారన్నమాట వాళ్ళకి ఏంటంటే నేషనల్ కాన్సెప్ట్, దేశం యొక్క సంక్షేమం అనేటువంటి తెలియనటువంటి వాడికి అంతర్జాతీయంగా ఇంకేం వస్తుంది, హ్యూమన్ వాల్యూస్ అనేటువంటి అసలు తెలియదు. అంటే మన జాతీయమైనటువంటి దాంట్లో తెలియనటువంటి వాడికి అంతర్జాతీయమైనటువంటిది అసలు తెలియకుండా పోతుంది. అంటే అసలు విశాల మానవత్వం అనేటువంటి దాని దగ్గర వెళ్ళే అవకాశమే లేదు. అప్పుడు మాస్టర్ గారు ఏమన్నారంటే అలాంటి వాడు ఉట్టి తెలివితేటలను పైకి వచ్చేటువంటి వాడు అయితే ఏం చేస్తాడంటే మానవ జాతి మొత్తం వినాశానికి సంబంధించినటువంటి వైరస్ను దేన్ని తయారు చేసేటువంటి వాడు అవుతాడని ఎప్పుడు చెప్పారు? 70sలో చెప్పారు. అంటే కోవిడ్ అనేటువంటిది ఎలా తయారైందో ఈ 70sలో చెప్పారు ఆయన. అంటే తప్పుడు విధానం, విద్యా విధానంలో పెరిగినటువంటి వాళ్ళ పిల్లలు వాడు బాగా తెలివితేటలతో పెరిగి చేసేటువంటిది ఎలా అవుతాడంటే వాడు పెద్దవాడు పెరిగిన తర్వాత మానవజాతి మొత్తం వినాశానికి సంబంధించినటువంటి ఒక వైరస్ని కూడా తయారు చేయగలిగేటువంటి వాడు అవుతాడని చెప్పారు. అదే మరి అదే చేశాడు వాడు కోవిడ్, మరి అదేగా
ఇదేగాక ఇంకా రకరకాల జీవరసాయన
ఆయుధాలు
ఆయుధాలు కొన్ని దేశాలు తయారు చేసుకుంటున్నాయట. అంటే ఆ తయారు చేయడానికి మనసులో ఐడియా వచ్చిన వాళ్ళు కానీ, దానికి తోడ్పడుతున్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఇదిగో ఈ రకమైనటువంటి సరైన విద్యా విధానం అటు కన్స్ట్రక్టివ్గాను లేకపోతే మీరు చెప్పినట్టుగా నిర్మాణాత్మకంగాను రెండు చెప్పారు కదా.
లేకపోవడం వల్లే చిన్నప్పటి నుంచి
ఆ రెండు ఉంటే అప్పుడు వచ్చేదేమో ఎనాలిసిస్, సింథసిస్ అనేది తెలుస్తుంది అన్నారు. ఇది లేనప్పుడు డిస్ట్రక్షన్ వైపు.
డిస్ట్రాక్షనేగా మరి. అదేంటంటే సింథటిక్ ఫ్యాకల్టీ అనేటువంటిది వాళ్ళు డెవలప్ అవ్వడం అనేటువంటి దానికి మనకి ఆ పిల్లల్ని డెవలప్ అయ్యేట్టుగా మనం దోహదపడాలి. మనం వాళ్ళు సరిగ్గా వచ్చేటువంటిది అంటే ఎప్పుడైతే నీ యొక్క నీ ఇల్లు అనేటువంటి దాని నుంచి ఎప్పుడైతే అలా వస్తుందో అప్పుడు వాళ్ళు పవర్ ఆఫ్ అనాలిసిస్ అనేటువంటిది కూడా డెవలప్ అవుతుంది. ఈ రెండు వస్తాయి. ఆ తర్వాత వాడు అక్షరాస్యుడు అవ్వచ్చు, దానికేం పర్వాలేదు. ఇవన్నీ లేకుండా ఉంటే అక్షరాస్యత వస్తే మాత్రం ప్రమాదంలోకి వెళుతుంది వాడి యొక్క వాడి విధానం అంతా కూడా అని
అతని ఉనికి ప్రపంచానికే డేంజర్ అవుతుంది.
ప్రపంచానికి ప్రమాదకరమైన వాడు అవుతాడు. అదే మరి జరుగుతున్నటువంటిది.
అందుకని ముందు నువ్వు అక్షరాస్యత నేర్పేటువంటి దానికంటే ముందు నువ్వు ముందు ఇవి నేర్పాలి అన్నారు. ఈ ట్రైనింగ్ అనేటువంటిది పిల్లలకి ఇవ్వాలి, అది మొట్టమొదటి చేయవలసినటువంటిది. విద్యకైను అక్షరాస్యతకి మధ్యలో ఉన్నటువంటిది కన్ఫ్యూజన్ క్రియేట్ చేసుకోవద్దన్నారు. వాళ్ళకు కూడా అదే చెప్పారు. లిటరసీ, ఎడ్యుకేషన్ ఈ రెండింటికి తేడా తెలియకుండా ఉండేటువంటి స్థితిలో ఉన్నాం మనం. ఎడ్యుకేషన్ అనేటువంటి పేరుతో అంతా అక్షరాస్యత నేర్పుతున్నారు. అందుకనే మాస్టర్ గారు ఎప్పుడు చెప్పేవారు, much literacy is being sold in the name of education అని. మరి అమ్ముకోవడమే జరుగుతుంది. విద్య అనేటువంటి పేరుతో అక్షరాస్యతను అమ్ముకుంటున్నారు. మరి అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడాను లక్షలు కోట్లకు కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు. వాటి వల్ల ఏం జరుగుతుంది, వాడికి ఏమొస్తుంది, వాడికి వాడి డెవలప్మెంట్ ఏమొస్తుంది?
ఒక రాష్ట్రం కానీ దేశం కానీ విద్య విషయంలో ఎట్లా ఏ స్థాయిలో ఉన్నారనేది కూడా లిటరసీని బట్టి గణాంకాలను లెక్కేస్తున్నారు తప్ప
అసలు చాలా పొరపాటైనటువంటి పని చేస్తున్నారు. మాస్టారు ఈ లిటరసీకి ఎడ్యుకేషన్కి చాలా అద్భుతంగా ఈ రెండుకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఎలా కనుక్కోవాలో అనేటువంటిది ఒకటి ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, education is the behaviour aspect of the child. విద్య అనేటువంటిది ఆ పిల్లవాడు ఎలా ప్రవర్తిస్తాడో దానికి సంబంధించినటువంటిది ఎడ్యుకేషన్ అనేటువంటిది.
యొక్క ప్రవర్తన.
Whereas literacy is the structure of what we teach. మనం వాడికి ఏం బోధిస్తాము అనేటువంటిది దానికి సంబంధించినటువంటిది అవుతుంది అక్షరాస్యత అనేటువంటిది. అందుకని మనం వాడికి బోధించేటువంటిదిగా అసలు వాడు ఏ రకంగా వాడు తయారవుతాడు, వాడిని ఎలా తయారయ్యేటువంటి విధంగా ఎలా ఉంటుంది అనేటువంటిది అదే ఎడ్యుకేషన్. అక్కడ వాడి బిహేవియర్, వాడి ప్రవర్తన అనేటువంటి దానికి సంబంధించినటువంటిది అని చెప్పారు. అందుకని ఆ పిల్లవాడికి చిన్నప్పటి నుంచి కూడా మంచి విషయాలు వినడం, మంచి విషయాలు మాట్లాడడం అనేటువంటిది, మంచి విషయాలు అందరితో కలిసి చేయడం, అవి అనేటువంటిది ఉంటేనే ఈ రకమైనటువంటిది వస్తుంది. కానీ అది లేకపోతే ఏమి ఉపయోగం లేదు. అది మాస్టర్ దాన్ని వాళ్ళకి చెప్పినటువంటిది.